గోవిందా అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది తిరుమల. కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే ఆ వెంకటేశ్వరుడు. ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ఏడవ శనివారం పిండి దీపాలను అయితే పెట్టేస్తూ ఉన్నాను. 7 శనివారాల వ్రతం చేస్తూ ఉన్నానండి నేను కూడా. వెంకటేశ్వర స్వామికి చలివిడి దీపారాధన అంటే చాలా ఇష్టము. బియ్య పిండిలో ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లము వేసి చలివిడి దీపాలను అయితే రెడీ చేసుకోవాలి. ఆ 7 కొండల వాళ్ళకి 7 ఒత్తులు, 1 వడ్డీ, 8 సమర్పించి 8 ఒత్తులను ఒక వత్తిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేసుకోవాలి. దీపాన్ని ఎప్పుడు కూడా ఏకహారతితో కాకుండా పచ్చకర్పూరంతోనే వెలిగించుకోవాలి. ప్రసాదాల విషయాలకు వచ్చేస్తే స్వామికి ఎంతో ఇష్టమైన లడ్డు, పానకం, వడపప్పు, చక్కెరలో కొంచెం యాలకులు, జీడిపప్పు కలిపిన ప్రసాదాన్ని అయితే నివేదన చేసుకున్నాను. ఈ మానవ జన్మ ఎత్తినందుకు స్వామి ఈ కళ్లతో సుప్రభాత సేవనైతే చూసే భాగ్యాన్ని ప్రసాదించాడు. మరొక జన్మంటూ ఉంటే నీ పాదాల చెంత సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. జై శ్రీమన్నారాయణ.